Welcome to my channel. మీరు చూస్తున్నారు శ్రీ శ్రీ వీరలంకాలమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా మరియు చెన్నకేశవ స్వామి వారి తిరునాళ్ళ సందర్భంగా జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం అయితే జరిగింది. ఈరోజు ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శన. ఈ ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన జత గుదిబండి మాధవరెడ్డి సన్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారి ఆరుపళ్ళ విభాగం గిత్తలు ఇంద్రసేనారెడ్డి, సమరసింహారెడ్డి అండి. నిన్న జరిగినటువంటి ధర్మవరం గ్రామంలో రెండో బహుమతి కైవసం చేసుకున్న జత ఈరోజు ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూడాలి. మంచి కాంపిటీషన్ జత. కొల్లిపర గ్రామం, గుంటూరు జిల్లా వారి ఆరుపళ్ళ విభాగం గిత్తలు.